దేవమ్మను థెరపీ కోసం ఒక హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక పోలీసులు, చెంగయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అక్కడికి వెళ్తారు. ఇక దేవమ్మకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య, గంగాధర్, గంగా వాళ్ళైతే బయటే వెయిట్ చేసి అలా దేవమ్మను చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు అలాగే గంగాధర్ వీళ్ళందరూ కూడా అక్కడ దేవమ్మ ఏం చెప్తుందా అని చెప్పి బయటే నిలబడి ఉంటారు. ఇక డాక్టర్ గారు ఇలా అంటూ ఉంటారు, మీకు గతం గుర్తుకు ఉంది కదా అని చెప్పి అంటారు. ఆ నాకెందుకు గుర్తులేదు అని చెప్పి దేవమ్మ అంటుంది. సరే, మీరు గతంలో మీ కోడలు ఉండేది కదా, చిన్న కోడలు, చిన్న కోడలు గంగ మీతో ఎలా ఉండేది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే దేవమ్మ అయితే నా చిన్న కోడలు గంగ చాలా మంచిది, ఆ గంగ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి దేవమ్మ అంటుంది. అది విని గంగా గంగాధర్ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక డాక్టర్ ఇలా అడుగుతూ ఉంటాడు, మరి మీరు గంగ విషయంలో ఏదైనా బాధపడే సంఘటన ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే దేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఆ ఉంది, ఎందుకు లేదు, మా కోడలు గంగ కడుపుతో ఉంది అంటే నేను చాలా సంతోషించాను, ఆ సంతోషంలో ఆనందంతో ఉప్పొంగిపోయాను. కానీ తర్వాత ఆ కడుపు లేదు పోయింది అని తెలిసి తెలిసిన తర్వాత అయితే చాలా బాధపడ్డాను, నా కోడలు నాకు మనవడిని ఇవ్వలేకపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, అయితే గంగ విషయంలో మీరు బాగానే ఉన్నారా అని చెప్పి అంటే, నా కోడలు గంగకేమి చాలా మంచిది, అలాంటి కోడలు రావడం నా అదృష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదన్నీ కూడా పోలీసులు నోట్ నోట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, అయితే గతంలో మీరు ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారు కదా, ఆ హాస్పిటల్లో ఏం జరిగింది, అవన్నీ మీకు గుర్తున్నాయా అని చెప్పి డాక్టర్ అడుగుతాడు. దాంతో దేవమ్మ అయితే ఒక్కసారిగా అవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పుష్ప తనని కొట్టడం, తన తల మీద పెద్ద రాయి తెచ్చి ఎత్తేయడం ఇవన్నీ కూడా దేవమ్మకి గుర్తు వచ్చి తనైతే ఒక్కసారిగా తల తిరిగినట్టుగా అయిపోతుంది. అది చూసి డాక్టర్ అయితే చెప్పండి దేవమ్మ గారు చెప్పండి, మీరు మీ మనసులో దాచుకోకుండా బయటకు చెప్పండి అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. అలా దేవమ్మ సతమతమవుతూ ఉంటే అది చూసి చెంగయ్య అయితే ఆగండ్రా నేను వెళ్ళి దేవమ్మని తీసుకువచ్చేస్తానని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సుధాకర్ గంగాధర్ వాళ్ళైతే ఆగు నాన్న, ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు మధ్యలో వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే ఆపేస్తారు. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అయితే పుష్ప కొట్టడం, పుష్ప తన నెత్తిని బదలు కొట్టడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తనైతే ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయినట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి గంగా గంగాధర్ అయితే ఏం నిజం బయటకు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న దేవమ్మ అయితే అవన్నీ గుర్తుకు వచ్చి డాక్టర్తో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. If you like this video please like, share and subscribe friends.